నంద్యాల విజయ డైరీ డైరెక్టర్ల నామినేషన్ ప్రక్రియను అధికార పార్టీ అడ్డుకొని రద్దు చేయడంపై మండిపడ్డ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు, జిల్లా మాజీ ఎమ్మెల్యేలు. నిబంధనల ప్రకారం జరుగుతున్న ఎన్నికల ప్రక్రియను అధికారం అడ్డం పెట్టుకొని దౌర్జన్యం చేయడం ప్రభుత్వానికి తగదన్న జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి.
రోజు నంద్యాల డైరీలో మూడు డైరెక్టర్ పోస్టులకు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నామినేషన్ వేయడానికి కూడా ఈరోజు టైం ఇవ్వడం జరిగింది. కానీ తెలుగుదేశం నాయకులు వచ్చి గేటు ముందర అల్లరి చేయడం, ఏదో అఖిలప్రియ చెప్పింది మేము ఖచ్చితంగా నామినేషన్ అడ్డుకుంటామని మాట్లాడడం చాలా దురదృష్టకరం. దాంతోపాటు ఆడ వచ్చి ధర్నా చేసే వాళ్ళందరూ కూడా పాల ఉత్పత్తిదారులు, పాలు పోసే రైతులైతే పర్వాలేదు, కానీ బయట నుంచి తెలుగుదేశం నాయకులను, వాళ్ళ కార్యకర్తలను, వాళ్ళను ఇంకొకరిని రౌడీజం చేయాలనే ఉద్దేశంతోనే వచ్చి గేటు దగ్గరకు వచ్చి బెదిరించి ఎవరిని నామినేషన్ వేయనీయమని చెప్పడం వరకు ఇది మాత్రం చాలా దురదృష్టకరం. ఇట్లయితే మాత్రం ప్రజాస్వామ్యంలో ఇట్లా ఎలక్షన్లకు ఉండే విలువ లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మునుముందు కూడా ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళ మీద ఉంది. పోలీసు వాళ్ళు ఆడ పరిస్థితి చూసిన తర్వాతనే ఈరోజు ఎలక్షన్ పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈసారి కూడా డేట్ ఇచ్చినా కూడా ఇటువంటి పరిస్థితులు ఇట్లా మందిని ఎవరైతే పాల ఉత్పత్తిదారులు కాకుండా బయట వాళ్ళు ఎవరిని వచ్చినా కూడా అక్కడికి డైరీ దగ్గర రాకుండా చేసి మొత్తం పీస్ఫుల్గా ఎలక్షన్ జరగడానికి సహకరించాలని మొత్తం పోలీసు వాళ్ళందరినీ కూడా కోరడం జరుగుతుంది. అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఎలక్షన్ జరపాలని కూడా దౌర్జన్యంగానే ప్రజలు మెచ్చి ఓట్లు వేయించుకొని గెలిపించుకోవాల్సినది ఆలోచన చేయకుండా మన నీటి సంఘాల ఎలక్షన్ చూడడం జరిగింది. మొత్తం ఊర్లలో అందరినీ బెదిరించి మొత్తం యునానిమస్గా ఒకవేళ నామినేషన్ వేయాలనుకున్నా కూడా పోలీసు వాళ్ళ ద్వారా బెదిరించి కూడా నామినేషన్ వేయకుండా చేయడం జరిగింది. ఈ పద్ధతి మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో అధికారం కలకాలం ఎవరి దగ్గర ఉండేదనే విషయం వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులు మేమనే కాదు వాళ్ళనే కాదు అందరం కూడా మనం గ్రహించాల్సింది ఒకటి, ఎవరికి అధికారం ఎవరికి శాశ్వతం కాదు. మనం ప్రజలకు చేసే మంచి పనులైతే ప్రజలు మనల్ని చూసి నేర్చుకునే విధంగా మనం ఉండాల్సిందే తప్ప మనం ఏదో మేము అధికారంలో ఉన్నాం మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని చెప్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు మనకు కనువిప్పు కలిగే విధంగా చేస్తారు కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో అన్ని కూడా ప్రజాస్వామ్య పద్ధతి జరగాలని కోరుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఎన్నికలు ఆపమని చెప్పేసి ఎన్నికలు ఆపమని చెప్పేసి వేసిన వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఎండి గారు నిర్ణయం తీసుకున్న తర్వాత ఇక్కడ police requisition on police request ఇది ఎన్నికలు వాయిదా వేయమని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ లెటర్ ఇచ్చిన తర్వాత ఎండి గారు అనౌన్స్ చేసిన తర్వాత they withdrawn the petition at high court. ఇదంతా కూడా రికార్డెడ్. ఇప్పుడు మనమేమి నేను చెప్పేది కూడా ఇది కాదు, రేపు మీరు కనుక్కోండి, రేపు మీరు కూడా హైకోర్టులో జరిగిన విషయాలన్నీ కూడా ఈరోజు నేను చెప్పినట్టు కూడా కనుక్కోండి. ఇప్పుడు కోర్ట్స్ కాదు అన్ని విషయాలను కూడా ఇక్కడ ప్రతి ఒక్క డైరెక్టర్ ఇంటి దగ్గర కూడా పోలీసు వాళ్ళు విపరీతంగా హరాస్ హరాస్మెంట్ చేసి చేశారంటే వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా ఎవరు పోవద్దని కూడా హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది దీంట్లో. ఇప్పుడు ఈరోజు నామినేషన్లు ఉన్నాయని చెప్పేసి కలెక్టరేట్లో కలెక్టరేట్కు డీసీఓకు అందరికి కూడా మనము ఈ డైరీ తరపు నుంచి వాళ్ళు పంపిస్తే రిక్విజేషన్ పంపిస్తే వాళ్ళు నోటిఫై చేశారు. ఇది నోటిఫైడ్ బై గవర్నమెంట్. వాళ్ళు ఎలక్షన్ జరగాలి కదా, మరి ఎలక్షన్ జరపాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద, పోలీసుల మీద, అందరి మీద ఉంది కదా. మరి వాళ్ళది వాళ్ళే వాళ్ళే జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు నామినేషన్ వేస్తే ఎలక్షన్ మళ్ళీ ఉండింది. కానీ ఈరోజు నామినేషన్ ప్రక్రియనే ఆపేదానికి కొంతమంది ఈరోజు వచ్చేసి ఆళ్ళగడ్డ నుంచి వాళ్ళందరూ కూడా గేట్ల దగ్గర వచ్చేసి నామినేషన్ మేము వేయనీయము అని చెప్పినారని చెప్పేసి మీరు పత్రికా విలేకరులు మీరు అందరూ ఉన్నారు, మీ సమక్షంలో పోలీసుల సమక్షంలోనే అంతమంది వచ్చి వాళ్ళు చేస్తూ ఉంటే పోలీసులు కూడా చాలా రెండు రోజుల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున అక్కడ బందోబస్తు అన్ని కూడా పెట్టేసి అంత బందోబస్తు ఉండి కూడా ఈరోజు వాళ్ళు చేయగలిగింది ఏంటంటే ఏం చేయలేదు. వాళ్ళు పోలీసు వాళ్ళు పోయి ఈరోజు ఎన్నికలను వాయిదా కోరారు. అదే కారణం అనేది పోలీసులే చెప్పాలా ఎందుకు వాయిదా కోరినారని. మరి ఎన్నికలు ఈడ దగ్గర దగ్గర ఒక రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి నంద్యాల పాల ఉత్పత్తిదారుల సహకార సంఘంలో జరుగుతున్నటువంటి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి విషయం కూడా పోలీసులకు తెలుసు. దీన్ని బట్టి ఎక్కువ బందోబస్తు పెట్టుకొని ఆ ఏరియాకి ముందుగానే రాకుండా బారికేడ్లు పెట్టుకొని అన్ని కూడా చేయొచ్చు వాళ్ళు ఎలక్షన్ చేయాలంటే. ఇప్పుడు మేము వచ్చాము, మా మా అభ్యర్థులను మేము వేయాలని కూడా మేము కూడా వచ్చాము. ఇక్కడ పాణ్యం నుంచి భూపాలరెడ్డి గారు వచ్చారు, బనగానపల్లి నుంచి రామరెడ్డి గారు వచ్చారు, ఇక్కడ నుంచి నేను వచ్చాను, అందరం వచ్చాము. మా తరపు నుంచి డైరెక్టర్లు వేయాలని మేమంతా కూడా ఇక్కడ వచ్చేసి ఒక ఒక చోట మేమందరం కూడా ఒక నంద్యాల టౌన్లో ఉండి ఇక్కడ నుంచి మా డైరెక్టర్లు పంపించాలని అక్కడ పంపించి నామినేషన్ వేయాలని అనుకున్నాం. కానీ దాన్ని కూడా అడ్డుకున్నారన్నారు. ఇప్పుడే ఒక మీ విలేకరి ఒక ఆయన అడుగుతూ ఉన్నాడు, బీరువాళ్ళ నుంచి ఒక ఆమె వచ్చేసి ఆమె నామినేషన్ వేస్తామంటే ఆమె తెలుగుదేశం అని అంటే ఇక్కడ తెలుగుదేశం లేదు, కాంగ్రెస్ లేదు, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ లేదు అంటే వాళ్ళు చెప్పింది జరగాలని చెప్పేసి ఈరోజు జరుపుకున్నారనేది అర్థమవుతుంది. అంటే ఇది ఏంటి, ఎక్కడ పోతున్నది, ఎక్కడ దారి తీస్తున్నది అనేది గవర్నమెంట్ కూడా ఈరోజు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఎందుకంటే ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేది జరగాల. ఎన్నికల షెడ్యూల్ దీంట్లో హైకోర్టు కూడా ఇన్వాల్వ్ అయి ఉంది. హైకోర్టులో కూడా వేశాము, హైకోర్టు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది ఈ ఎన్నికలు జరుపుకోవచ్చు అని. ఆ ఈరోజు హైకోర్టులో కూడా ఈరోజు వాళ్ళు ఈ ఎన్నికలు ఆపమని చెప్పేసి కూడా ఈరోజు పిటిషన్ ఉండింది. ఆ పిటిషన్ ఇక్కడ ఎన్నికలు ఎప్పుడైతే ఎండీ గారు రద్దు చేశారో, ఎప్పుడైతే ఎండీ గారు పోస్ట్పోన్ చేశారో అక్కడ హైకోర్టులో కూడా ఈరోజు ఆ పిటిషన్ కూడా వాళ్ళు వెనక్కు తీసుకొని దాని నుంచి విత్డ్రా చేసుకున్నారు ఈరోజు. అంటే ఒక ఏదో చేయాలనుకుంటున్నారు కానీ ఏం జరగదు. న్యాయం న్యాయంగా ఎట్లా జరగాలో అట్లా జరుగుతుంది. న్యాయబద్ధంగా ఈరోజు రేపు హైకోర్టుకి మేము కూడా హైకోర్టు దృష్టికి తీసుకెళ్తాము. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంత దారుణంగా ఇట్లా జరుగుతూ ఉంటే ఇంకా రేపు జరుగుతుంది. రేపు హైకోర్టునే ఆశ్రయిస్తాం మేము కూడా. హైకోర్టు నుంచి డైరెక్షన్ ఇప్పిస్తాం. ఇప్పించి పెద్ద ఎత్తున పోలీసు ప్రొటెక్షన్ పెట్టేసి ఎన్నికలు జరపమని చెప్పేసి కూడా కోరుతాం. కానీ మేమంతా కూడా కోరేది ఏంటంటే ఇప్పుడు భూపాలరెడ్డి గారు చెప్పినట్టు, మా అధ్యక్షుడు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఈడ ఏదైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ఏం జరగాలని జరుగుతుంటే అన్నీ బాగుంటాయి. కానీ ఏదో ఈరోజు బలం ఉంది కదా అని చెప్పి చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి. లేదమ్మా, ఇక్కడ ఒకటి క్లారిటీ, ఇక్కడ వాళ్ళు ఒక ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అక్కడ నారాయణ రెడ్డి, భూమా నారాయణ రెడ్డి గారు అక్కడ చైర్మన్గా ఉన్నారు. అక్కడ జరిగినాయి. అక్కడ జరిగినటువంటి అవకతవకల్లో ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు ఆళ్లగడ్డ నుంచి జగత్ విఖ్యాత్ రెడ్డి అనే అబ్బాయి ఒక లోన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో ఆ లోన్ దీంట్లో కూడా వాళ్ళే సంతకాలు పెట్టేసి వాళ్ళే తీసుకున్నారు. దాంట్లో ఆ లోన్ కట్టనందుకు అక్కడ అతను డిస్క్వాలిఫై అయినాడు. అతను డిస్క్వాలిఫై అయినాడు కాబట్టి ఎన్నికలు జరగకూడదంటే ఎట్లా చెప్పు? నువ్వు ఒక ఒక సంస్థకు నువ్వు కోటి ముప్పై లక్షల రూపాయలు అప్పుండి ఆ అప్పును నువ్వు కట్టకుండా ఈరోజు నువ్వు దాన్ని నేను మళ్ళీ నేను వచ్చి పోటీ చేస్తాను నేనంటే నువ్వు డిస్క్వాలిఫై అయిపోయినావు. డిస్క్వాలిఫై అయిన దానికి ఇది ఏంటంటే ఒక మమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారా అని. నువ్వు అప్పున్న తర్వాత ఎవరైనా సరే, సామాన్య మానవుడైనా ఒకటే, అది ఎవరైనా సరే, ఆ ఎల్ఐ అయినా ఒకటే, పుల్లయ్య అయినా ఒకటే, ఎవరైనా ఒకటే, చట్టం తన పని తను చేసుకొని పోతుంది. అది దానికి ఈరోజు ఆ డబ్బు కట్టనందువల్ల అది డిస్క్వాలిఫై. దీంట్లో ఇంకొకటి కూడా క్లియర్గా ఉంది. ఇదే పాల కేంద్రం లోపల మనం ఏదైనా ఒక ప్రెసిడెంట్ కానీ ఒక ఇది కావాలంటే పాల ఉత్పత్తిదారుల సంఘంలో మనం పాల వ్యాపారం చేయకూడదు, అదే వ్యాపారం చేయకూడదు, చేస్తూ దాంట్లోకి మనం పోకూడదు. అదే వ్యాపారం మనం చేయాలనుకున్నప్పుడు దాంట్లో ఎలిజిబిలిటీ లేదు, అది కూడా లేదు. అంటే వాళ్ళు జగత్ విఖ్యాత్ రెడ్డి గారు ఆ రోజు జగత్ విఖ్యాత్ జగత్ డైరీ అని పెట్టేసి డైరీ కోసమే వాళ్ళు అక్కడ నుంచి డబ్బులు తీసుకున్నారు. అంటే పాల వ్యాపారం చేశారు. అంటే అట్లా అట్లా పాల వ్యాపారం చేస్తూ డిస్క్వాలిఫై అయినారు, డబ్బులు తీసుకొని డబ్బులు రిటర్న్ చేయకుండా కూడా డిస్క్వాలిఫై అయినారు. Both sides disqualified. ఆ డిస్క్వాలిఫికేషన్ చేశారు. డిస్క్వాలిఫికేషన్ నువ్వు నువ్వు డబ్బు కట్టలేదు కాబట్టి సంస్థకు అప్పుకున్నావు కాబట్టి నువ్వు చేశారు. అంతే. ఉద్దేశాలు తప్పు. ఇప్పుడు నువ్వు లీగల్గా ఉండి లీగల్గా నువ్వు చేస్తూ ఉంటే ఏదానికైనా బాగుంటుంది. లీగాలిటీకి విరుద్ధంగా నేను కాకపోయినా నేను కావాలంటే ఎక్కడ కాలేరు ఎవరు.
ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరుగుతాయని చెప్పి మేమందరం కూడా ఆశించాం. కానీ ఈరోజు పోలీసులే అంటే పోలీసులే మేము ఇక్కడ శాంతి భద్రతల సమస్య ఉంది, మేము కంట్రోల్ చేయలేము అని చెప్పేసి వాళ్ళే ఎలక్షన్ ఆఫీసర్ గారికి రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడంతో ఈరోజు ఈ యొక్క నంద్యాల పాల కేంద్రానికి సంబంధించి ఎలక్షన్ కూడా పోస్ట్పోన్ చేయడం జరిగింది.
ఇది పార్టీలకు వైసీపీకి కానీ టీడీపీకి కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినది కాదు. ఇది ఇది ఒక మ్యాక్స్ చట్టంలోని ఒక కోఆపరేటివ్ సొసైటీ. దీంట్లో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు. ఈరోజు మూడు డైరెక్టర్లకు ఎలక్షన్ జరుగుతూ ఉంది. మరి పోలీసులు ఎందుకు పోస్ట్పోన్ చేయిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే పదకొండు గంటల నుంచి రెండు వరకు నామినేషన్ కార్యక్రమాలు ఉంది. పది నలభై ఐదు నిమిషాలకే పోస్ట్పోన్ చేసినట్టుగా ఎలక్షన్ ఆఫీసర్ గారు డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ఇది ఎవరి ప్రోద్బలంతో ఎలక్షన్ పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు, ఎందుకు పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు, దానికి పోలీసులే సమాధానం చెప్పాలి. మరి అదేవిధంగా ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ మిల్క్ డైరీకి సంబంధించి ఎలక్షన్ జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే నంద్యాల మిల్క్ డైరీకి కూడా ఎలక్షన్ జరిగింది. మరి అప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా ఎక్కడ కూడా చిన్న గొడవ కూడా లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరిగింది. మరి ఆనాడు వైసీపీ సానుభూతిపరమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఎస్వి జగన్మోహన్ రెడ్డి గారు చైర్మన్గా కూడా ఎన్నిక కావడం జరిగింది. మరి ఆనాడు ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎలక్షన్ జరిగినప్పుడు ఈరోజు ఎందుకు ఆ విధంగా పోస్ట్పోన్ చేయాల్సిన అవసరం ఏముంది? అంటే ఎలక్షన్ అనేది ఇంకా ఎప్పుడు జరగకుండా చేయాలనుకుంటున్నారా, లేకుంటే దీన్ని ఈ డైరీని శాశ్వతంగా మరి ముగించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఇక్కడ ఈ యొక్క డైరీ అనేది ఎన్నో సంవత్సరాలుగా మరి దీనికి ఒక చరిత్ర ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు మొత్తం డైరీలన్నీ కూడా ఒకటొకటిగా మూత వేసి మరి ఆయన సొంత డైరీని డెవలప్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఏదైనా కుట్రలు జరుగుతూ ఉన్నాయనేది మాకు అనుమానం కలుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ఎలక్షన్ ప్రక్రియ చూస్తే చాలా వరకు బాధేస్తూ ఉంది. ఎందుకంటే అసలు ఎలక్షన్ అనేది ఒకరు ఎవరో చెప్తే పోస్ట్ పోన్ చేయడము, మరి ఎవరో చెప్తే ఎలక్షన్ డిక్లేర్ చేయడం అనేది కాదు. మరి ముఖ్యంగా పోలీసు అధికారులు కూడా దీని మీద మరి పునరాలోచన చేసి ఖచ్చితంగా ఎలక్షన్ జరపాలా. ఈ మూడు డైరెక్టర్లకు మరి వాళ్ళకు మెజార్టీ ఉన్నప్పుడు ఎవరు కూడా ఏం భయపడాల్సిన పని లేదు. ఇది ప్రయా ఎవరైతే ఈ యొక్క గ్రామాల్లో సొసైటీ ఉన్నారో ఆ సొసైటీ ప్రెసిడెంట్ వచ్చి ఇక్కడ ఎలక్షన్కు అతను ఓటర్గా నమోదవుతుంది, వాళ్ళు మాత్రమే ఓటేస్తారు. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇది చాలా దురదృష్టకరం. ఎలక్షన్ జరిగి ఉంటే ఖచ్చితంగా మా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు, అంటే పార్టీకి సంబంధం లేకపోయినా కూడా మా యొక్క డైరెక్టర్లు ముగ్గురు కూడా అఖండమైన మెజార్టీతో గెలిపించుకునే దానికి మాకు సంపూర్ణమైన మెజార్టీ కూడా ఉండింది. ఇది కొంతవరకు మాకు బాధ కలుగుతూ ఉంది.
ఎందుకంటే చాలామంది మా డైరెక్టర్లు కూడా ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం మాకుంది, మెజార్టీ మాకుంది. అన్ని గ్రామాల్లో కూడా ఈ సొసైటీలో ఎక్కువగా వైసీపీకి సానుభూతి పరులు మాత్రమే సొసైటీలు ప్రెసిడెంట్గా ఉన్నారు. కాబట్టి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా మరి ఆనాడు కూడా తిరుగులేని మెజార్టీతో మరి డైరెక్టర్లు గెలిచి చైర్మన్గా కూడా ఎన్నిక కావడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా తప్పకుండా ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఈ యొక్క ఈ డైరెక్టర్లను తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తాం.